నేను సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కోమటిబండ గ్రామ సర్పంచ్ అభ్యర్థిని తూమ్ శేఖర్ పటేల్ గారిని. నేను తాజా మాజీ సర్పంచ్ గారిని. నేను ఈ నెల పదకొండు తారీఖు నాడు జరిగే పోలింగ్లో నా యొక్క గుర్తు కత్తెర గుర్తు, దానిపైన కత్తెర గుర్తు పైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుచున్నాను. నేను ఐదేళ్ల పదవీ కాలంలో ఏమేం చేశాననేది మీ అందరికీ కళ్ళ ముంగట తెలుసు. నేను ఎవరు ఫోన్ చేసినా, చిన్న పిల్లగాడు ఫోన్ చేసినా, ఒక ముసలామె ఫోన్ చేసినా, పెద్ద ఆయన, చిన్న ఆయన, యువకులు ఎవ్వరు ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉంటా. అవతలి వ్యక్తులు అందుబాటులో ఉండరు. కాబట్టి మీరు ఆలోచన చేసుకోండి. మన ఊరు ఇది, మన ఊరు అభివృద్ధి కావాలంటే నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలి. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు నేను ఇంట్లో ఉండే, ఊర్లో ఉండేటోని, ఊర్లో ఉండే వ్యక్తి కావాలన్నా అవతల ఉండే వ్యక్తి కావాలన్నా మీరే ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే గతంలో నన్ను గెలిపించినా కూడా మన గ్రామంలో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశాం. మన గ్రామంలో చేసిన కార్యక్రమాలు ఏంటంటే, ఇవాళ బతుకమ్మ పండుగ వచ్చిందంటే కనీసం ఆడ కూర్చోలేని పరిస్థితి ఉండే. కళ్ళం అనేది పోసి రెండు మూడు కళ్ళాలు అక్కడ ఒక్క దగ్గర సెట్ చేస్తే అందరూ సామూహికంగా ప్రతి కులాలు మతాలకు అతీతంగా చెరువులో బతుకమ్మలు వేసి అక్కడే కూర్చొని భోజనాలు చేసే కార్యక్రమం ఏర్పాటు చేసిన. ఇదందరూ గ్రామ ఆడపడుచు, ముఖ్యంగా మన గ్రామంలో ఉన్న కులాలు మతాలకు అతీతంగా ఆడపడుచులు, దీన్ని మీరందరూ నాకు ఆశీర్వదించాలి. ఎందుకంటే అంత మంచి అసలు ఆలోచన రావడమే ఒక మంచి విషయం. ఎందుకంటే ఇది నేను నిజంగా చెప్తున్నా, ఇది గ్రామం అనుకోలే నేను. గ్రామం కాదు, గ్రామమే నా ఇల్లు అనుకున్నా. ఇల్లు అంటే ఒక ఇల్లు, ఇంటి పెద్దగా ఎట్లయితే ఇంట్లో ఏమేమి కావాలని ఒక ఇంటి పెద్ద ఆలోచిస్తాడో, నేను కూడా గ్రామంలో ఉన్న గ్రామానికి ఏది కావాలంటే నా ఇంటి మాదిరిగా ఆలోచన చేసి, మహిళలు అయితే ముఖ్యంగా మీరు ప్రతి ఒక్కరూ నన్ను మరొక మీరు నన్ను అప్పుడు ఆశీర్వదించినందుకు మీకు మీ రుణం నేను తీర్చుకున్నాను. మళ్ళొకసారి నన్ను మీరు ఆశీర్వదించి నాకు గుర్తు కత్తెర గుర్తు పైన ఓటు వేస్తే భారీ మెజార్టీతో గెలిపిస్తే మీ యొక్క రుణం నేను తప్పకుండా తీర్చుకుంటా. ఎందుకంటే నేను మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా, ఇరవై నాలుగు గంటలు నేను గ్రామంలో ఉంటా. మీకు ఏ సమస్య వచ్చినా, భార్యాభర్తల సమస్య వచ్చినా, అక్కయ్యల సమస్యలు వచ్చినా, అత్తమామ పంచాయతీ వచ్చినా, ఏ సమస్య అయినా మీ ఇంట్లో ఉన్న ఒక బిడ్డలాగా, మీ కొడుకులాగా, మీ తమ్మునిలాగా, మీ అన్నలాగా నేను సంస్కరణ సమస్య మీ కనీసం కుటుంబ సభ్యులు పట్టించుకోకున్నా కూడా నేనే మీ ఇంట్లోకి వచ్చి అట్లా కాదు ఇట్లా కాదు భార్య భర్తకు సముదాయం చెప్పి కుటుంబ ఎన్నో కుటుంబాలు నేను సర్ది చెప్పడం జరిగింది. నా మాట విని కూడా మంచిగా ముందుకు పోవడం జరిగింది. కాబట్టి మరొక్కసారి మీరు నా యొక్క గుర్తు కత్తెర గుర్తు పదకొండు తారీఖు నాడు ఏడు గంటలకు పోలింగ్ స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ సుమారుగా పదకొండు గంటల లోపలనే వచ్చి అందరూ వచ్చి ఓటు వేసుకోగలరని నేను కోరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.